నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనకి తెలుసు, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటే ఇక్కడ ఆయన శిష్యుడుగా అంటారు, శిష్యుడు అనొచ్చు, లేదంటే ఆయన కొలీగ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయనకు సన్నిహితుడు, స్నేహితుడు కూడా. రేవంత్ రెడ్డి తెలంగాణలో సీఎంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన టైంలో ఎన్ని యుద్ధాలు జరిగాయి, ఏ విధంగా కొట్టుకున్నారు, ఎన్ని గొడవలు జరిగాయో తెలుసు. ఈవెన్ ఆ విభజన అనంతరం కూడా ఆస్తుల పంపకాల విషయంలో చాలా కొట్లాటలు జరిగాయి. అంటే మొన్న మొన్నటి వరకు నీటి గురించి కానీ అన్నింటి గురించి కొట్లాటలు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో దాదాపు 10 ఏళ్ళు అయిపోయింది. హైదరాబాద్ కామన్ క్యాపిటల్ గా ఉన్నది కాస్త ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు క్యాపిటల్ లేకుండా ఇప్పుడు ఓన్లీ తెలంగాణకే హైదరాబాద్ క్యాపిటల్ గా ఉంది. సో ఇది రైట్ టైం టు అంటే ఏదైతే హైదరాబాద్ లో ఆంధ్రప్రదేశ్ ఆస్తులు ఉన్నాయో అవన్నీ సపరేట్ చేసుకోవడానికి ఇప్పుడు ప్రెసెంట్ రైట్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో 2014లో చంద్రబాబు కరెక్ట్ అంటే సపరేట్ ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ సీఎంగా ఆయన ఉన్నప్పటికీ ఆయన ఇక్కడ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సీఎంగా ఉండటంతో ఆయనకి ఈయనకి ఉన్న ఒక రైవలిటీ అనొచ్చు, లేదంటే వాళ్ళిద్దరి మధ్య రైవలరీ ఏ రేంజ్ లో ఉండేదో మనకు తెలుసు. ఆ రైవలరీ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అడిగింది కేసీఆర్ ఏ విషయాన్ని ఒప్పుకోకపోవడంతో ఆ ఆస్తుల పంపకాలు అలాగే నిలిచిపోయాయి. దాని తర్వాత జగన్ వచ్చేటప్పటికి ఇక్కడ మళ్ళీ కేసీఆర్ సీఎంగా ఉండడం, జగన్ కి కేసీఆర్ కి మధ్య మంచి స్నేహబంధం ఉండటంతో జగన్ పెద్దగా డిమాండ్ చేయలేకపోయారనే చెప్పాలి. ఇక మనం చూసుకుంటే ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి సీఎం కావడం, తెలంగాణకి రేవంత్ రెడ్డి సీఎం కావడంతో చంద్రబాబు నాయుడికి కొంత అంటే ఒక వెసులుబాటు కలిగింది. ఇక్కడున్న ఆస్తి పంపకాలు అయితే కానీ, లేదంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అంటే ఎవరికి అన్యాయం జరగకుండా, తెలుగు ప్రజలంతా ఒకప్పుడు కలుస్తున్నారు కాబట్టి ఎవరికి అన్యాయం జరగకుండా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విషయంపై చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి లేఖ రాయడం, ఆయన హైదరాబాద్కు వచ్చి కలుస్తాను అంటే విభజన సమస్యలపై చర్చిద్దామంటూ బాబే స్వయంగా రేవంత్ రెడ్డికి లేఖ రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో రేపు వారిద్దరూ కలవబోతున్నారు. అయితే ఈ చర్చ అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది రాజకీయ వర్గాల్లో కానీ మనం చూసుకుంటే ప్రజల్లో కానీ. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎంత సన్నిహితంగా ఉండేవారు, ఒకప్పుడు ఇద్దరు కలిపి టీడీపీలో ఉన్న వ్యక్తులు మనకు తెలుసు. ఈ నేపథ్యంలో వారిద్దరు ఇప్పుడు కలవడంతో ఈ విషయం ఒక హాట్ టాపిక్ గానే మారింది. అయితే లేఖలో అయితే చంద్రబాబు నాయుడు విభజన సమస్యలపై చర్చిద్దాం, విభజన సమస్యలపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు న్యాయం చేద్దామని అయితే లేఖలో పేర్కొన్నారు. ప్రధానంగా అయితే విభజన సమస్యలపై చర్చించడానికే చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి రాబోతున్నారు రేపు. ఈ నేపథ్యంలో మనకి లోపాయికారుగా ఇంకేమైనా డిస్కస్ చేసుకుంటారా, ఇంకేమైనా, ఎందుకంటే మనకి తెలుసు వాళ్ళిద్దరు స్నేహితులు కాబట్టి ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలన్న ఒక ఉద్దేశ్యంతోనే వారిద్దరు ఉంటారు. ఎందుకంటే ఒక పాజిటివ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు, ఎటువంటి గొడవలు లేనప్పుడు రెండు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో వాళ్ళిద్దరూ ఇంకా ఏమైనా లోపాయికారుగా ఏమైనా చర్చించుకుంటారా, ఏ విధంగా ముందుకు వెళదాం అనేది ఇంకా మనకి తెలుస్తుంది. ఇంకా అది కాకుండా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గతంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడిని ద్వేషించారో తెలంగాణ ప్రజలు మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు ఒక టైంలో కూటమి కట్టి ఇక్కడ నిల్చున్నప్పటికీ చిత్తుగా ఓడించిన పరిస్థితి. ఎందుకంటే అప్పటికే స్టేట్ సపరేట్ అయిపోయింది, టీడీపీని తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. ఆ టైంలో పూర్తిగా టీడీపీ ఇక్కడ భూస్థాపితం అయిపోయిందనే చెప్పాలి. ముఖ్యంగా ఇప్పుడు 2023 ఎలక్షన్స్ లో తెలంగాణలో టీడీపీ అనే పార్టీయే పూర్తిగా పోటీ చేయడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది. అఫ్ కోర్స్ రేవంత్ ని గెలిపించడానికి పోటీ చేయలేదని కూడా ఒక ఇంటర్నల్ టాక్ అయితే ఉంది, అది వేరే విషయం. అయితే ఈ విధంగా టీడీపీ అనేది ఇప్పుడు కంప్లీట్ గా లేకుండా అయిపోయింది. చంద్రబాబు నాయుడు అనే పేరే తెలంగాణలో వినిపించే పరిస్థితి లేకుండా పోయిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు పేరు మారుమోగిపోతోంది. అంటే మళ్ళీ హిస్టరీ రిపీట్ అయినట్టే మనం చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాక కోసం తెలంగాణ వ్యాప్తంగా ఫ్లెక్సీలు అయితే గానీ, ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ర్యాలీ అయితే గానీ, ఇక్కడ బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీ హిల్స్ లో ఉన్న చంద్రబాబు ఇంటి వరకు ఒక ఘన ర్యాలీతో ఘన స్వాగతం పలకడం మనం చూస్తున్నాం. అంటే మరొకసారి చంద్రబాబుది అంటే ముందు మునుపటి ఒక ఇది మళ్ళీ వచ్చిందా అన్నట్లు మనకు అనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో ఈ భేటీపై కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు జనాలు. అసలు ఏం మాట్లాడుకోబోతున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది కూడా చాలా కీలక అంశాలు రేపైతే ఇద్దరు సీఎంలు చర్చించే అవకాశం ఉంది. సో ఈ చర్చ అనంతరం ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్ అయితే పెడితే కనుక మనకి ఖచ్చితంగా దాని మీద క్లారిటీ వస్తుంది. అయితే ఈ చర్చ తర్వాత అయితే ఖచ్చితంగా మనకి ఏ విధంగా ముందుకు వెళ్తాయి, రెండు తెలుగు రాష్ట్రాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనకు తెలుసు. ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎంగా అయినప్పుడే అక్కడ ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది అని అనేక విశ్లేషణలు మనకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే రేపటికైతే ఒక పూర్తి క్లారిటీ వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఏ విధంగా ఆస్తి పంపకాలు జరుపుకుంటాయి, ఎటువంటి కొట్లాటలు లేకుండా ఏ విధంగా ముందుకు వెళ్తాయి అనేది తెలియాలంటే మనకి రేపటి వరకు అయితే వేచి చూడాల్సిందే. రేపైతే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం చూసుకుంటే మనం చెప్పుకున్నాం చంద్రబాబు నాయుడిని ఇక్కడ చాలా మంది ద్వేషించే వాళ్ళు ఉన్నారు, ప్రజలైతే కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నేతలైతే కానీ మనకు తెలుసు. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు రేవంత్కి లేఖ రాయడం, రేవంత్ దానికి పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యి ఈ రోజు కలుద్దామని చెప్పి ఆయనకు ఒక డేట్ అనే టైం అని ఫిక్స్ చేయడంతో బీఆర్ఎస్ నేతలు యాజ్ యూజువల్ గా మండిపడడం జరిగింది. అంటే తెలంగాణ ద్రోహిగా చంద్రబాబు నాయుడిని వాళ్ళు అభివర్ణిస్తారు మనకు తెలుసు. తెలంగాణ ద్రోహిని పిలవడం ఏంటి, ఇక్కడికి భేటీ చేయడం ఏంటి అని చెప్పి ఆ విధంగా అనేక రకాలుగా వీళ్ళు అంటే వాళ్ళ స్పీచెస్ ద్వారా కానీ ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మనకు తెలుసు అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకపోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగులు. నిరుద్యోగులు ఎప్పుడైతే ఎదురు తిరుగుతారో అప్పుడు ఆ గవర్నమెంట్ కుప్పకూలిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనేది ఈ 2023 ఎలక్షన్స్లో తెలంగాణలో, 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో రుజువైపోయింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతోందంటే, గతంలో అంటే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అధికారం కోసం పోరాడుతున్న టైంలో రేవంత్ రెడ్డి చుట్టూ ఎవరైతే నిరుద్యోగులు మేమున్నాం కాంగ్రెస్కి ఓటేస్తాం అనేసి చెప్పడం, ఎవరైతే కాంగ్రెస్లో ఉన్న కీలక నేతగా ఉన్న రేవంత్ రెడ్డి నోటిఫికేషన్స్ అన్ని ఇస్తానని చెప్పడం, ఇదంతా జరిగింది. కానీ ఇప్పుడు ఎవరైతే ఉద్యోగులు రేవంత్ రెడ్డి వెనకత, నిరుద్యోగులు రేవంత్ రెడ్డి వెనకాతలు ఉన్నారో వారందరూ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పై బందుకు పిలుపునివ్వడం మనం చూస్తున్నాం. సో దాని తర్వాత ఇప్పుడు ఈ రేవంత్ అదే మొదటి దెబ్బ. అది చూసుకుంటే ఇప్పుడు తెలంగాణ ద్రోహిగా పిలువబడే చంద్రబాబు నాయుడిని ఆయన ఆహ్వానించడం, ఇక్కడ భేటీ చేయడం, ఆయనతో కలిపి ముందుకెళ్ళాలి, జట్టు కట్టాలి అన్న ఈ ధోరణి కూడా తెలంగాణ ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారు అనేది ఒక తెలియని విషయం. సో ఒకవేళ ఆ ప్రజలంతా పాజిటివ్ గా ఉంటే రేవంత్ సర్కార్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ ఈ విషయంలో కూడా ఒక నెగిటివిటీ స్ప్రెడ్ అయి ఉంటే ప్రజలు ఖచ్చితంగా ఒకవేళ అసంతృప్తిగా ఉంటే మాత్రం రేవంత్ సర్కార్కు అంటే ఇంకొక ఒక పెద్ద ఎదురు దెబ్బగా మనం చెప్పొచ్చు. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.